టీమిండియా విధ్వంసకర ఓపెనర్ అభిషేక్ శర్మ పై T twenty captain Suryakumar Yadav వ్యంగ్యాస్త్రాలు సంధించాడు. సింహం గడ్డి తినడం ఎప్పుడైనా చూశారా? ఈరోజు సింహం మెల్లమెల్లగా గడ్డి తినడం మొదలుపెట్టింది అంటూ సరదాగా సెటైర్లు వేశాడు. ఇంతకీ ఇందుకు కారణం ఏమిటంటే, ఇక మెల్బోర్న్లో జరిగిన రెండో టీ ట్వంటీలో అభిషేక్ ధనాధన్ దంచికొట్టాడు. ఈ ఓపెనింగ్ బ్యాటర్ కేవలం ముప్పై ఏడు బంతుల్లోనే అరవై ఎనిమిది పరుగులతో చెలరేగాడు. ఇందులో ఎనిమిది ఫోర్లు, రెండు సిక్సర్లు ఉండగా స్ట్రైక్రేటు నూట ఎనభై మూడు పాయింట్ ఏడు ఎనిమిది. అదే విధంగా హోబర్ట్లో జరిగిన మూడో టీ ట్వంటీలోనూ అభిషేక్ ఫర్వాలేదనిపించాడు. పదహారు బంతులు ఎదుర్కొని రెండు ఫోర్లు, రెండు సిక్సర్ల సాయంతో నూట యాభై ఆరుకు పైగా స్ట్రైక్రేటుతో ఇరవై ఐదు పరుగులు చేశాడు. అయితే క్వీన్స్లాండ్లో గురువారం ముగిసిన నాలుగో టీ ట్వంటీలో ఈ ఎడమచేతి వాటం బ్యాటర్ ఇరవై ఒకటి బంతుల్లో మూడు ఫోర్లు, ఒక సిక్సర్ బాది ఇరవై ఎనిమిది రన్స్ రాబట్టాడు. స్ట్రైక్రేటు నూట ముప్పై మూడు పాయింట్ మూడు మూడు, రెండు నుండి ఒకటితో ఆధిక్యంలో. ఇక ఆసీస్తో ఇప్పటికి నాలుగు టీ ట్వంటీలు ముగించుకున్న టీమిండియా రెండో టీ ట్వంటీలో ఓడి వరుసగా మూడు, నాలుగో మ్యాచ్లో గెలిచింది. తద్వారా ఐదు మ్యాచ్ల సిరీస్లో రెండు నుండి ఒకటితో ఆధిక్యంలోకి వెళ్ళింది. ఇరుజట్ల మధ్య శనివారం బ్రిస్బేన్లో నిర్ణయాత్మక ఐదో టీ ట్వంటీ నిర్వహణకు షెడ్యూల్ ఖరారైంది. నవ్వుతూనే సెటైర్లు, అభిషేక్ రియాక్షన్ ఇదే. ఈ నేపథ్యంలో బ్రిస్బేన్కు పయనమవుతున్న సమయంలో సూర్యకుమార్ యాదవ్ అభిషేక్ శర్మతో సరదాగా అన్న మాటలు వైరల్గా మారాయి. నాలుగో టీ ట్వంటీలో అభిషేక్ స్ట్రైక్రేటును ఉద్దేశించి సింహం గడ్డి తింటుందా? కానీ ఇప్పుడు అదే జరుగుతోంది అంటూ నవ్వుతూనే సెటైర్లు వేశాడు. ఇందుకు బిత్తరపోయిన అభిషేక్ తేరుకుని తనూ గట్టిగా నవ్వేశాడు. కాగా నాలుగో టీ ట్వంటీలో సూర్యకుమార్ యాదవ్ నాలుగో స్థానంలో వచ్చి పది బంతుల్లో ఇరవై పరుగులు చేశాడు. ఈ మ్యాచ్లో టీమిండియా నలభై ఎనిమిది పరుగుల తేడాతో ఆసీస్ను ఓడించింది. ఈ క్రమంలో ఆఖరిదైన ఐదో టీ ట్వంటీలోనూ ఓడించి సిరీస్ కైవసం చేసుకోవాలని పట్టుదలగా ఉంది. వన్డే సిరీస్ కోల్పోయిన టీమిండియా. ఇదిలా ఉంటే శుభ్మన్ గిల్ సారథ్యంలో ఆసీస్తో వన్డే సిరీస్ ఆడిన టీమిండియా చేదు అనుభవం చవిచూసింది. ఆతిథ్య ఆస్ట్రేలియా వన్డే సిరీస్ను రెండు నుండి ఒకటితో గెలుచుకుంది. దీంతో వన్డే కెప్టెన్గా తొలి ప్రయత్నంలోనే గిల్ ఓటమి రుచిచూశాడు. అంతకు ముందు ఇంగ్లండ్ పర్యటనతో టీమిండియా టెస్టు కెప్టెన్గా పగ్గాలు చేపట్టిన గిల్ రెండు నుండి రెండుతో ఐదు మ్యాచ్ల సిరీస్ను సమం చేసి ఫర్వాలేదనిపించాడు. టీమిండియాలో అభిషేక్ చాలా dangerous player, Australia batter Travis Head అన్నాడు. టీమిండియాను ఓడించడం చాలా కష్టం అని చెప్పుకొచ్చాడు.